హాయ్ ఫ్రెండ్స్, నది అనగానే మనకు గుర్తొచ్చేది ఎప్పుడు ప్రవహించే నీరు మరియు దాని చుట్టూ ఉన్న అందమైన ప్రకృతి అందాలు. కానీ ఈ నది మాత్రం పగలు మాత్రమే ప్రవహిస్తుంది, రాత్రి అవగానే పూర్తిగా నిశ్శబ్దంగా ఆగిపోతుంది. ఇది కేవలం కథ కాదు, మన సైంటిస్టులకు కూడా ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. ఇది నిజంగానే రాత్రిలో ఆగిపోతుందా, లేక ఇది మనిషి ఊహేనా? ఇలాంటి ఆసక్తికరమైన రహస్యాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే Durga Facts. దక్షిణ అమెరికాలోని పటగోనియా ప్రాంతంలో ఉండే ఈ నది పేరు రియో డెల్ సైలెన్సియో. స్థానిక భాషలో దీని అర్థం నిశ్శబ్ద నది అని. పగలంతా ఈ నది ఉప్పొంగిపోతూ ప్రవహిస్తుంది, కానీ సూర్యుడు అస్తమిస్తే ఆగిపోతుంది. అక్కడి గ్రామస్తులు దేవుడు నిద్రించే సమయం వచ్చినప్పుడు ఈ నది కూడా విశ్రాంతి తీసుకుంటుందని చెబుతారు. ఇది విన్నప్పుడు నవ్వొస్తుంది, కానీ అది నిజంగానే రాత్రిళ్ళు ఆగిపోతుంది. ఈ నది ఇలా ప్రవర్తించడం వెనుక కొంతమంది కొన్ని థియరీలు చెబుతున్నారు. కొందరేమో రాత్రిళ్ళు నది ప్రవాహం ఆగిపోవడం అంటే రాత్రి సమయంలో ఈ నది కింద మాంత్రిక శక్తి పనిచేస్తుందని, మరికొందరు ఈ నది లోతుల్లో ఒక జల రాక్షసి నివసిస్తుందని, నది ప్రవాహం ఆగిపోవడం అంటే ఆ రాక్షసి నిద్రలేస్తుందని, దానివల్ల నీటి కదలిక ఆగిపోతుందని, అదే సమయంలో నది చుట్టుపక్కల ఉన్న జంతువులు భయంతో మౌనంగా ఉండిపోతాయని. జెనియల్ అనే ఒక పర్యాటకుడు ఈ నది నిజంగానే ఆగిపోతుందా అని చెక్ చేయడానికి రాత్రి సమయంలో నది దగ్గరకు వెళ్ళాడు. అతను వీడియో తీస్తుండగానే ఆ నది ఆగిపోయింది. తర్వాత రోజు ఉదయానికి నీరు మళ్లీ ప్రవహిస్తోంది, కానీ అతను మాత్రం కనిపించలేదు. ఈ సంఘటన జరిగిన తర్వాత గ్రామస్తులు రాత్రిపూట అక్కడికి వెళ్లడం ఆపేశారు. గిరిజన ప్రజలు వారు చెబుతారు, దేవుడు నిద్రించే సమయంలో నదిని తాకడం పాపం అని. ప్రజలు ఈ నది దేవునితో సమానమని, దేవుడు నిద్రించే సమయంలో ఈ నది కూడా నిద్రిస్తుందని, ఆగిపోతుందని వారు భావిస్తారు. కానీ శాస్త్రవేత్తలు ఈ కథల్ని నమ్మలేదు. 1972లో ఒక రీసెర్చ్ టీమ్ జర్మన్ హైడ్రాలజిస్టులు ఈ నది దగ్గరకు వచ్చారు. ఈ నది ఎందుకు ఆగిపోతుంది అని వారు సెన్సర్లు పెట్టారు, టెంపరేచర్స్ మేజర్ చేశారు. పగలంతా నీరు సాధారణంగా ప్రవహించింది, కానీ రాత్రి 8 గంటల సమయంలో ఒక్కసారిగా నీరు నిలిచిపోయింది. కానీ నీరు ఎవాపరేట్ కాలేదు, మాయం కాలేదు. నది ఆగిపోవడం అంటే ఎలా? వారికి కనిపించిన దృశ్యం ఆశ్చర్యం కలిగించింది. పగటిపూట 2 కిలోమీటర్ల వేగంతో ప్రవహించే ఈ నది రాత్రి నీరు కదలిక ఆపేస్తుంది. వారు ఇది భూమి ఆకృతిలో మార్పు వల్ల అవుతుందేమో అనుకున్నారు, కానీ ఆ ప్రాంతం స్థిరంగా ఉంది. ఇది నిజంగా సూపర్ న్యాచురల్ కాదు, ఇది ఒక న్యాచురల్ హైడ్రాలజికల్ ఫెనామెనన్. ఇది యాక్చువల్లీ సర్ఫేస్ రివర్ కాదు, ఇది అండర్ గ్రౌండ్ స్ప్రింగ్ సిస్టమ్ ద్వారా ఫీడ్ అవుతుంది. పగటిపూట సూర్యకాంతి వల్ల టెంపరేచర్ పెరుగుతుంది, గ్రౌండ్ వాటర్ ప్రెషర్ కూడా పెరుగుతుంది. అప్పుడు నీరు బలంగా బయటకు వచ్చి ప్రవహిస్తుంది. కానీ రాత్రి టెంపరేచర్ డ్రాప్ అవుతుంది కాబట్టి ప్రెషర్ తగ్గిపోతుంది. అప్పుడు నీరు నెమ్మదిగా కిందికి మళ్ళీ సీప్ అవుతుంది. అంటే నిజానికి నది ఆగిపోవడం కాదు, నీటి ప్రవాహం టెంపరరీ స్లో అవుతుంది. మళ్ళీ ఉదయాన్నే సూర్యుడు ఉదయిస్తే ప్రెషర్ పెరిగి నీళ్లు మళ్ళీ బయటికి వస్తాయి.
శాస్త్రవేత్తలు అప్పుడు అర్థం చేసుకున్నారు, ఈ ప్రాంతంలో పర్వతాల లోపల ఎయిర్ పాకెట్స్ ఉన్నాయని. పగటిపూట వేడి కారణంగా అవి విస్తరిస్తాయి, దాంతో నీరు బలంగా ప్రవహిస్తుంది. రాత్రి చల్లగా మారగానే ఆ గాలులు కుదుస్తాయి, దాంతో నీరు తాత్కాలికంగా ఆగిపోతుంది. అంటే ప్రకృతి తనకు తానే పోజ్ బటన్ నొక్కినట్టే. ఇది శాస్త్రీయంగా అర్థమవుతుంది. కానీ ఆగిపోయే నీటి నిశ్శబ్దాన్ని చూడగానే అది కేవలం సైన్స్ కాదని అనిపిస్తుంది. అది ఒక జ్ఞాపకం, ఒక సున్నితమైన ప్రకృతి శ్వాసలా ఉంటుంది. నదికి దగ్గరగా రాత్రి కూర్చుంటే ఒక హమ్ లాంటి శబ్దం వినిపిస్తుందని చాలా మంది చెబుతారు. ఎవరైనా ఆ శబ్దం వినిపిస్తే వారు ప్రశాంతంగా అనుభూతి పొందారంట. ఇదే కారణం వల్ల వారు నదిని పవిత్ర జీవంగా భావిస్తారు. వారికి అది కేవలం నీరు కాదు, ఒక జీవమైన శక్తి అని భావిస్తారు. 2019లో కొంతమంది వీడియో బ్లాగర్లు అక్కడికి వెళ్లారు. రాత్రి 9 గంటల సమయంలో వారు లైవ్ స్ట్రీమ్ చేస్తున్నారు. ఒక్కసారిగా నీరు ఆగిపోయింది, గాలి కూడా ఆగిపోయినట్టు అనిపించింది. అందరూ షాక్ అయ్యారు. ఆ వీడియో క్లిప్ కొన్ని గంటల్లో వైరల్ అయ్యింది. కొంతమంది దాన్ని ఫేక్ అన్నారు, కానీ శాస్త్రవేత్తలు చెప్పిన డేటాతో పోలిస్తే అది నిజమే. ఇప్పుడు ఈ నది పేరు the sleeping river అని కూడా పిలుస్తారు. మరికొందరు దాన్ని ప్రకృతిలో శ్వాస తీసుకునే అద్భుతం అంటారు. ఈ నది మనకు ఒక మెసేజ్ చెబుతుంది. ప్రకృతిలోని ప్రతి వస్తువుకి జీవం ఉంది. మనం కేవలం దానిని వినడం మర్చిపోయాం. ఇది మన జీవితానికి కూడా ఒక గుర్తు. ఎప్పుడు పరుగులు తీయడం కాదు, ఆగి ఒకసారి వినడం కూడా అవసరం. ఎందుకంటే ఆ నిశ్శబ్దంలోనే మనకు సమాధానాలు దొరుకుతాయి. ప్రకృతికి కూడా హృదయం ఉంది. అది రాత్రిళ్ళు కొద్దిసేపు ఆగి మళ్ళీ ఉదయంతో మళ్ళీ పునరుద్భవిస్తుంది. ఇప్పుడు మీరే చెప్పండి, ఇది శాస్త్రం చెప్పిన అద్భుతమా లేదా ప్రకృతి చూపించిన మంత్రమా? కామెంట్లో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.